నమస్తే అండి, నేను Doctor Himabindu, consultant gynecologist from Manvi Hospitals, Vijayawada. ప్రెగ్నెన్సీలో ఇచ్చే సప్లిమెంట్స్ లో one of the most important supplement is calcium. Mother నుంచి బిడ్డకి వెళ్ళే కాల్షియం వలన బేబీలో bones, teeth, heart and muscles form అవటం జరుగుతుంది. ఇదే కాక ప్రెగ్నెన్సీలో మనం ప్రాపర్ గా తీసుకునే కాల్షియం వల్ల ప్రెగ్నెన్సీలో హై బీపీ రాకుండా, లెగ్ క్రాంప్స్, మజిల్ క్రాంప్స్ రాకుండా అవాయిడ్ చేయొచ్చు. సో డైలీ కనీసం 1000 mg of calcium తీసుకుంటే బాడీకి ప్రాపర్ గా రిక్వైర్మెంట్ మీట్ అవుతుంది. అయితే calcium rich foods like milk products, salmon fish, dry fruits like almonds and leafy vegetables, ఇలా రిచ్ సోర్స్ ఆఫ్ కాల్షియం ఉన్న ఫుడ్ స్టఫ్ తీసుకున్నప్పుడు మనం కాల్షియం రిక్వైర్మెంట్ ని కొద్దిగా గొప్ప మీట్ అవ్వగలం. కానీ రోజుకి 1 లీటర్ మిల్క్ తాగితే తప్ప మనం 1000 mg of calcium అన్నది మన బాడీకి సంక్రమించదు. కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్స్ తో పాటు కాల్షియం టాబ్లెట్స్ తీసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్. డెలివరీ తర్వాత యూజువల్ గా back pain and body pains తో చాలా మంది వస్తుంటారు. దీనికి ముఖ్య కారణం ప్రెగ్నెన్సీలో ప్రాపర్ గా కాల్షియం తీసుకోకపోవటమే. ప్రెగ్నెన్సీలోనే కాకుండా డెలివరీ తర్వాత కూడా కాల్షియం అన్నది 3 to 6 months కంపల్సరీగా తీసుకోవాలి.